సర్కార్ కొలువు చేతబట్టి జీవితంలో ఉన్నతంగా స్థిరపడాలని, కుటుంబానికి కొండంత అండగా నిలవాలనే దృఢ సంకల్పంతో పల్లె నుంచి పట్నం బాట పడుతున్న ఆశావాహులు ఎంతో మంది ఉన్నారు. ఆర్థిక కష్టాల కోర్చి ఒక పూట తిని ఒక పూట పస్తులుంటూ పుస్తకాలతో కుస్తీలు పడుతున్న అభ్యర్థులు తెలుగు రాష్ట్రాల్లో లెక్కకు మిక్కిలే ఉన్నారు. పోటీ పరీక్షల్లో శిక్షణ కోసం అప్పులు చేసి మరీ వేలకు వేలు ఫీజులు కట్టి coaching సెంటర్లో జాయిన్ అవుతున్నారు. ఏపీ, తెలంగాణలో హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, తిరుపతి, వరంగల్ పట్టణాలు ఈ coaching సెంటర్లకు నెలవుగా మారాయి. అయితే ఉద్యోగ అభ్యర్థుల నుంచి వేలకు వేలు ఫీజులు వసూలు చేస్తున్న కోచింగ్లు ఎంతవరకు సేఫ్ అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మౌలిక వసతులు, సేఫ్టీ విషయంలో ఏ మేరకు ప్రభుత్వ నిబంధనలు పాటిస్తున్నాయి? ఢిల్లీలో ముగ్గురు సివిల్ సర్వీస్ అభ్యర్థులు మృతి చెందిన ఘటనతో అయినా మన ప్రభుత్వాల్లో చలనం వచ్చిందా? ఇటు తెలంగాణ, అటు ఏపీలో ఏ ఒక్క అధికారైనా coaching సెంటర్ల పరిస్థితిపై ఆరా తీశారా? చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉంటుందా?
ప్రభుత్వ కొలువు సంపాదించాలని, సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలని ఎన్నో కలలను మోసుకుంటూ పట్నం బాట పడుతున్న నిరుద్యోగ యువతీ యువకులు ఎంతో మంది. గమ్యాన్ని చేరుకునే లక్ష్య సాధనలో శిక్షణ కోసం coaching సెంటర్లలో జాయిన్ అవుతున్నారు ఆశావహులు. వేలలో ఫీజులు చెల్లించి శిక్షణ తీసుకుంటున్నారు. Civil service, groups, DSC, bank జాబుల కోసం హైదరాబాద్, విశాఖ, తిరుపతి, విజయవాడ, వరంగల్ ఇలా ప్రధాన నగరాల్లో కోచింగ్లు తీసుకుంటున్నారు. నిరుద్యోగుల నుంచి వస్తున్న డిమాండ్స్ ను ఆసరా చేసుకుని ఈ పట్టణాల్లో పుట్టగొడుగుల coaching సెంటర్లు వెలుస్తున్నాయి. అయితే ఇటీవల భారీ వర్షాల కారణంగా ఢిల్లీలో ఓ సివిల్ సర్వీస్ శిక్షణ సంస్థలో బేస్మెంట్ లైబ్రరీలోకి వరద నీరు ఉధృతంగా ప్రవహించిన దుర్ఘటనలో ముగ్గురు విద్యార్థులు జల సమాధి కావడం యావత్ దేశాన్ని కలిచివేసింది. చనిపోయిన ముగ్గురిలో ఒకరైన తానియా సోని తండ్రి మంచిర్యాల సింగరేణిలో సీనియర్ మేనేజర్ కావడంతో తెలుగు రాష్ట్రాల అంశం తెరపైకి వచ్చింది. మన తెలుగు రాష్ట్రాల్లోని coaching సెంటర్లు సేఫేనా అనే చర్చ జరుగుతోంది. ఢిల్లీలోని Rao civil service coaching centre నిబంధనలను అతిక్రమించి అభ్యర్థులకు శిక్షణ ఇస్తోంది. బిల్డింగ్ సెల్లార్ను కేవలం వాహనాల పార్కింగ్ కోసమే ఉపయోగిస్తామని చెప్పి మున్సిపల్ శాఖ నుంచి అనుమతులు తెచ్చుకున్నారు. కానీ రూల్స్ ను బ్రేక్ చేసి లైబ్రరీ ఏర్పాటు చేయడంతో బంగారు భవిష్యత్తు ఉన్న ముగ్గురు సివిల్ సర్వీస్ అభ్యర్థులు ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. ప్రమాదం జరిగింది కాబట్టి coaching center నిర్వాకం బయటపడింది, లేకపోతే అంతే సంగతి. ఢిల్లీ తరహాలో నిబంధనలను అతిక్రమించి అభ్యర్థులకు coaching ఇస్తున్న సెంటర్లు మన తెలుగు రాష్ట్రాల్లో కోకొల్లలు అనే చెప్పాలి. ఎలాంటి అనుమతులు లేని భవనాల్లో కనీసం ఫైర్ సేఫ్టీ కూడా లేకుండా అభ్యర్థులకు శిక్షణ ఇస్తున్నాయి. కాసుల వేటలో పడి విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. ఉద్యోగం సంపాదించాలనే ఒకే ఒక్క లక్ష్యంతో అభ్యర్థులు ఇవేవీ పట్టించుకోకుండా coaching centers లో జాయిన్ అవుతున్నారు.
హైదరాబాద్లో అనుమతి లేని పలు coaching సెంటర్లు, స్టడీ హాళ్లు పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్నాయి. ఏపీలోని విశాఖ, విజయవాడ, తిరుపతి వంటి నగరాల్లోనూ వందల సంఖ్యలో శిక్షణా కేంద్రాలు వెలుస్తున్నాయి. హైదరాబాద్లో coaching సెంటర్ల మూలంగా అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, అమీర్పేట్లు నిరుద్యోగుల కూడళ్లుగా పేరు పొందాయి. అడ్డు అదుపులేని coaching సెంటర్లపై మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కాంగ్రెస్ యూపీఏ ప్రభుత్వం తొలుత దృష్టి పెట్టింది. coaching సెంటర్లను సేవారంగంలోకి తెచ్చి వాటిపై పన్నులు వేశారు. 18 జనవరి 2024న భారత ప్రభుత్వం coaching సెంటర్ల నియంత్రణ కోసం విద్యా మంత్రిత్వ శాఖ ద్వారా కొన్ని మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ మార్గదర్శకాలు ఎక్కడా అమలు కావడం లేదు. హైదరాబాద్ అశోక్ నగర్లో group 1, 2, 3 civil service coaching సెంటర్లు ఎక్కువగా ఉండగా, దిల్సుఖ్ నగర్లో డిఎస్సి, పోలీసు ఉద్యోగాలు, GATE, staff selection commission, RRB, banking వంటి శిక్షణను నిర్వహిస్తున్నాయి. ఇక అమీర్పేటలో సాఫ్ట్వేర్, హార్డ్వేర్లతో పాటు లాంగ్వేజెస్, ఇతర నైపుణ్య శిక్షణా కేంద్రాలు వందలు వేల సంఖ్యలో ఉన్నాయి. ఇందులో అత్యధిక coaching సెంటర్లకు ఎటువంటి అనుమతులు ఉండవు. కేవలం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో నామమాత్రపు రుసుముతో ఒక వ్యాపార సంస్థగా నమోదు చేసుకుంటారు. coaching సెంటర్లు నడుపుతున్న భవనాలకు భవన యజమానులు అగ్నిమాపక శాఖ విధించిన రక్షణ నిబంధనలు పాటించరు. గృహ అవసరాలకని ముందుగా విద్యుత్ శాఖ నుంచి అనుమతి తీసుకుని ఆ భవనాలను coaching సెంటర్లు నడుపుకోవడానికి వాడుకుంటూ విద్యుత్ శాఖ ఆదాయానికి గండి కొడుతున్నారు. తనిఖీకి వచ్చిన జీహెచ్ఎంసీ, విద్యుత్ శాఖ అధికారుల జేబులు నింపేస్తూ జరిమానాల నుంచి తప్పించుకుంటున్నారు. తరగతి గదిలో శిక్షణ పొందుతున్న ప్రతి విద్యార్థిపై జీఎస్టీ వంటి పన్నులు చెల్లించకుండా తప్పించుకుంటూ అవినీతికి పాల్పడుతున్నారు. ఇరుకుగా వెలుతురులేని గదుల్లో 100 మంది కూర్చోవలసిన చోట సుమారు 500 మందిని కూర్చోబెట్టి బోధిస్తున్నారు. వందలాది మంది విద్యార్థులకు 1-2 అపరిశుభ్రమైన మరుగుదొడ్లు, మూత్రశాలలో ఉంచి విద్యార్థి నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్నారు. అత్యధిక ఫీజులు వసూలు చేస్తూ సరైన భద్రతా ప్రమాణాలు పాటించకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న కొన్ని coaching centers ని నియంత్రించవలసిన బాధ్యత ప్రభుత్వాలపైనే ఉంది. coaching సెంటర్లలో జరగరాని ప్రమాదం ఏదైనా జరిగితే నష్టపోయేది నిరుద్యోగ అభ్యర్థులే. తర్వాత ఎలాంటి హడావిడి చేసినా ప్రయోజనం ఉండదు. అయితే ఢిల్లీ ఘటన తర్వాత అయినా తెలుగు రాష్ట్రాల్లోని coaching సెంటర్లపై అధికారుల నిఘా కొరవడింది. తనిఖీలు నిర్వహించి అభ్యర్థులకు భరోసా కల్పించడంలో అధికారులు విఫలమవుతున్నారు.